మా బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఐఐటి ఖరగ్పూర్లో చదివి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో యువ నాయకులు కూడా ఉండాలి, యువకుల పాత్ర ఉండాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన మరి ఒక బహుజన బిడ్డ దాసరి ఉషా వాళ్ళ తండ్రి దాసరి హనుమయ్యను నిన్న బీజేపీ కార్పొరేటర్ భర్త ధీరజ్ రెడ్డి పట్టపగలే బీజేపీ ఆఫీసు ఎదురుగానే సరూర్ నగర్ స్టేడియంలో జేపీ నడ్డా మీటింగ్ జరుగుతుంటుంది.
అరే అన్నా, నువ్వు చెయ్యి వెనకకనే మాకు దాకకు జర కదిలియకే.
ఆ స్టేడియంకి ఎదురుగా ఉండే బీజేపీ ఆఫీసులో మరి ఈ ధీరజ్ రెడ్డి ఈ హనుమయ్యకి ఇవ్వాల్సిన ఈ డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును గత నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వకుండా చెక్కులు కూడా మరి ఇష్యూ చేసి ఆ చెక్కులు కూడా హానర్ చేయకుండా ఉంటే అడగడానికి ఈయన ధీరజ్ రెడ్డి పిలిపిస్తే వచ్చిండు హనుమయ్య. ఆ హనుమయ్య వచ్చిన తర్వాత రూమ్లోకి తీసుకుపోయి ఏ మాత్రం మాట్లాడే ఛాన్స్ లేకుండా దుర్భాషలు ఆడుతూ చంపడానికి ప్రయత్నం చేసిండు ఈ బీజేపీ కార్పొరేటర్ భర్త. మొత్తం సీసీటీవీలన్నీ కూడా బంద్ చేసిండ్రు. మీరు చూడండి ఎంత ప్లా పద్ధతి ప్రకారం ప్లాన్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్లన్నీ బంద్ చేసి హనుమయ్యతో వచ్చిన ముగ్గురు వాళ్ళ అకౌంటెంట్, వాళ్ళ ఎంప్లాయీ వీళ్ళందరి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు గుంజుకొని చంపడానికి తీవ్రంగా ప్రయత్నం చేశారు. పిడి గుద్దులు గుద్దడం, అదేవిధంగా తల మీద కొట్టడం, అదేవిధంగా కంటి మీద కొట్టడం, అన్ని విధాలు కొట్టారు, గొంతు విసకడం, ఇవన్నీ చేశారు. దాని తర్వాత ఆయన కాళ్ళ మీద పడి నన్ను చంపకండి దయచేసి అని చెప్పేసి ప్రాధేయపడుతుంటే కొంచెం సేపు ఆపి ఆ రక్తంతో తడిసిన షర్ట్ ఏదైతే ఉందో ఆ షర్టుని ఇప్పించి బ్యాగ్లో పెట్టించి వీళ్ళే పోయి రామరాజు షాప్లో ఒక కొత్త షర్టు కొనుక్కొని ఆ షర్ట్ ఆయనకు వేపించి బలవంతంగా బయటికి దొబ్బేసిండ్రు. నువ్వు మళ్ళీ బయట ఎవరికైనా చెప్తే చంపుతాం బిడ్డ అని చెప్పి బయటకు చెప్పి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకన్నా ముందే వాడే వచ్చి మళ్ళా ఆ ధీరజ్ రెడ్డి అంటోడే కొట్టినోడే వచ్చి దర్జాగా సిఐ ముందర కూర్చొని మాట్లాడతాడు. అంటే ఎక్కడ పోతుంది అసలు? అంటే మీరు ఏం చేసినా నడుస్తుందా? నువ్వు బీజేపీలో ఉండి నువ్వు ఎన్ని దందాలు ఎన్ని కబ్జాలు చేసి ఎంతమందిని చంపినా నడుస్తుందా? ఇక్కడ చట్టానికి లోబడి బతుకుతున్న ఈ వ్యక్తులు వీళ్ళందరూ న్యాయబద్ధంగా, మరి మేము కూడా వంద మందిని తీసుకొచ్చి మేము కూడా కొట్లాడేవాళ్ళం కదా. వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి ఏడ్చుకుంటా ఆయన కంప్లైంట్ ఇస్తే